Welcome to Journalist TV. రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖకు అవినీతి జబ్బు చేసిందని చెప్పవచ్చు. దశాబ్దాల నుంచి రాష్ట్రంలో వివిధ స్థాయి ఆసుపత్రుల్లో డైటీషియన్ల పోస్టులను భర్తీ చేయడంలో మీనమేషాలు ఎక్కేయడంతో పాటు తాయిలాలు ఇస్తే ఎంతకైనా దిగజారిపోయి జీవోలు ఇవ్వటం అలవాలంగా మార్చుకున్నారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. గత ఏడాది నుంచి కూడా డైటీషియన్ల పోస్టు విషయంలో డ్రెస్సింగ్ చేస్తున్నారంటూ Journalist TV అలుపెరగని పోరాటం చేసింది. వివిధ వర్గాల ప్రజల మద్దతుతో పాటు డైటీషియన్ కోర్సులు చేసిన వాళ్ళ న్యాయమైన కోరికను నెరవేర్చే దిశగా Journalist TV అడుగులు వేసింది. దానిలో భాగంగానే గత ఏడాది నుంచి, గత 2 ఏళ్ల నుంచి కూడా వివిధ స్థాయి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు లేని జీవోలు సృష్టించి అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ఇటు ప్రభుత్వాన్ని పక్కదోవ పట్టించి డైటీషియన్ల పోస్టు కేవలం ఏదైతే హెడ్ నర్సులు కావచ్చు లేదా ఇతరత్ర నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా డైటీషియన్ల పోస్టు రికమెండ్ చేయటం, వాళ్ళ దగ్గర లక్షల లక్షలు తాయిలాలు తీసుకోవడం అనేది నిత్యకృత్యంగా మారింది. వాస్తవంగా డైటీషియన్ పోస్ట్ అంటే వైద్యుడితో సమానంగా కొనసాగించాల్సిన అతి విలువైన పోస్టు. ఎందుకంటే రోగంతో ఆసుపత్రికి వచ్చిన రోగికి వైద్యం ఒక పక్క, మరో పక్క ఏదైతే ఆరోగ్యపరమైన లోపాలు ఉన్నాయో వాటి సరిచేయాలంటే సక్రమమైన ఆహార నియమాలు పాటించడానికి డైటీషియన్ చాలా కీలకం. వైద్యులు మందులు ఇస్తే ఆ మందులతో పాటు ఆరోగ్యకరమైన ఫుడ్ ఏ రకంగా తీసుకుంటే ఆరోగ్యం కుదుటపడుతుందో చెప్పాల్సిన బాధ్యత డైటీషియన్లది. కానీ కొంతమంది కరడుగట్టిన అవినీతి పరులు కొంతమంది వైద్య ఆరోగ్య శాఖలో తేనె తుట్టలా చుట్టుకొని కేవలం ఆన్లైన్ సిస్టంలో డైటీషియన్ పోస్టులకు కోర్సులు పూర్తి చేసి మేము డైటీషియన్ కోర్సు చేసామంటూ అధికారులను తప్పుదోవ పట్టించడం, అధికారులకు తాయిలాలు ఇవ్వటం, అధికారులను మాయ చేసి వాళ్ళకు అవసరమైన డబ్బులు అందజేయడంతో రాత్రికి రాతే అక్రమ మార్గంలో డైటీషియన్ పోస్టుల జీవోలు సిద్ధమయ్యాయి. దీంతో గత ఏడాది Journalist TV ప్రత్యేకంగా డైటీషియన్ పోస్టులకు డ్రెస్సింగ్ చేస్తున్నారంటూ ఒక పరిశోధనాత్మక కథనం ఇవ్వటం, ఆ కథనాన్ని పట్టుకొని నిజంగా డైటీషియన్ కోర్సులు చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వంతో యుద్ధానికి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే తాజాగా మనం చూస్తున్న ఇది గత ఏడాది ఇచ్చిన వైద్య ఆరోగ్య శాఖలో అవినీతి జబ్బు, అక్రమ మార్గంలో జీవోలు తీసుకొస్తున్నారు, డైటీషియన్ పోస్టుల భర్తీలో అక్రమాలు కొనసాగుతున్నాయి, కేవలం సీనియర్ స్టాఫ్ నర్సులు కావచ్చు లేదా ల్యాబ్ టెక్నీషియన్ల పేరుతోటి వీళ్ళు డైటీషియన్ కోర్సు చేసినట్టుగా ఒక కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల్లో డైటీషియన్ కోర్సు పోస్టులు ఏదైతే కోర్సులు ఉన్నాయో ఆ కోర్సులు డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చే సర్టిఫికేట్లను ఆధారం చేసుకొని సుమారు 60-70 మంది డైటీషియన్ పోస్టులు నింపాల్సిన రెగ్యులర్ సిస్టమ్ను వదిలేసి 1970 నుంచి ఇప్పటిదాకా కూడా ఒక్క డైటీషియన్ పోస్టు నేరుగా భర్తీ చేయలేదంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి రాష్ట్రం ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. వాస్తవంగా డైటీషియన్ పోస్ట్ అనేది ప్రతి ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా ఇంపార్టెంట్ కీ రోల్. ఎందుకంటే ఏదైనా జబ్బు చేసి ఒక వ్యక్తి కనుక హాస్పిటల్లో చేరితే వైద్యంతో పాటు డైటీషియన్ సిస్టమ్ ఎలా ఉండాలి, ఆరోగ్యం కుదుటపడాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలనే విషయంలో డైటీషియన్ చాలా కీలకంగా వ్యవహరిస్తారు. అటు బాలింతలు కావచ్చు, ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు, డెలివరీ మహిళలు కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కూడా డైటీషియన్ ఇచ్చిన సూచనల ప్రకారం ఆరోగ్యకరమైన వ్యవస్థ నెలకొల్పాలంటే డైటీషియన్ కీ రోలు. అటువంటి వ్యవస్థలో ఏదైతే అవినీతి జబ్బు చేయడంతో DME director of medical education సంబంధించిన శాఖలో అవినీతి జబ్బు అలవాలంగా మారిపోయి అక్రమ పద్ధతిలో జీవోలు రావడంతో దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసింది Journalist TV. దాంతోపాటు కొంతమంది మేధావులు కావచ్చు, లేదా కొంతమంది వైద్య ఆరోగ్య శాఖ మాజీ ఉద్యోగులు, లేదా రెగ్యులర్గా డైటీషియన్ కోర్సు చేసి తమ భవిష్యత్ ఏంటి అంటూ అధికారుల చుట్టూ తిరిగిన కొంతమంది నిరుద్యోగుల విషయం కావచ్చు, వీళ్ళందరి కలగలిపి ఎట్టకేలకు మొత్తం మీద డైటీషియన్ పోస్టుల విషయంలో కేంద్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. అంటే వీళ్ళందరి పోరాట ఫలితంగా డైటీషియన్ పోస్టులు ఆన్లైన్లో కనుక కోర్సు చేస్తే డైటీషియన్ పోస్టుకి అనర్హతనే, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని తీసుకోకూడదు. ఆన్లైన్ కోర్సు న్యూట్రిషన్లకు సంబంధం లేదు. న్యూట్రిషన్ సంబంధించి కానీ ఇటు డైటీషియన్ సంబంధించి కానీ ఇతరత్ర కోర్సు కొన్ని ఉన్నాయో ఆ కోర్సు ఆన్లైన్ సిస్టమ్ కాదు, రెగ్యులర్ కోర్సులు చేసి దాని మీద ఒక పరిణితి చెంది సక్రమ మార్గంలో ఆ కోర్సును పూర్తి చేసిన వాళ్ళకే డైటీషియన్ పోస్టులతో భర్తీ చేయాలంటూ ఒక కీలకమైన ఆదేశాలు జారీ చేసి ప్రస్తుతం మనం ఆదేశాన్ని స్పష్టంగా చూస్తున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రొఫెసర్ మనీష్ ఆర్ జోషి ఇచ్చింది ఆగస్టు 12వ తేదీన ఏదైతే ఇచ్చారో ఈ ఆగస్టు 12వ తేదీన క్లియర్గా మెన్షన్ చేశారు. ఫిజియాలజీ సంబంధించి కావచ్చు, స్పెషలైజేషన్ కావచ్చు, లేదా న్యూట్రిషన్ సైన్స్ సంబంధించి కావచ్చు, బయోటెక్నాలజీ సంబంధించి కావచ్చు, clinical nutrition and dietitians in ODL mode and online mode అనేది చెల్లదు, చెల్లబోదు అంటూ ఇది నిషేధం విధించినట్టుగా ఇది ఏప్రిల్ 22, 2020 నాడు దీనికి సంబంధించిన ఒక ఆదేశాలు జారీ చేశారు. ఒకసారి మనం చూస్తే కనుక ఆన్లైన్ మోడ్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రాము నిషేధించబడినది. అంటే ఇప్పటిదాకా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో ఆన్లైన్ కోర్సులు చేసినట్టుగా ఒక సర్టిఫికేట్ కొనుక్కొచ్చి కొట్టకొచ్చి డైటీషియన్ పోస్టులు భర్తీ చేసిన ఎవరైతే డిఎంఈ స్థాయి అధికారులు ఉన్నారో ఇప్పటికైనా వాస్తవ విషయాలు తెలుసుకొని ఆన్లైన్ సిస్టంలో వచ్చిన డైటీషియన్ సంబంధించిన భర్తీ చేసిన పోస్టులను పూర్తిగా రద్దు చేసి నిజంగా నేరుగా డైటీషియన్ కోర్సు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళతో ఆ నిరుద్యోగులతో భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒకసారి కనుక మనం చూస్తే దీంతోపాటు ఇదే విషయాన్ని స్పష్టంగా ఉన్నత విద్యా సంస్థలకు విశ్వవిద్యాలయాల నిధుల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. యూజీసీ ఆరోగ్య సంరక్షణ National Commission for Allied and Health Care Professions Act 2021 కిందికి వచ్చే కోర్సులను దూర సార్వత్రిక విద్యా విధానంలో బోధించడం నిలిపివేయాలని ఆదేశించింది. కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ఈ పద్ధతుల ద్వారా కోర్సుల ప్రవేశాలు ఇవ్వొద్దని స్పష్టం చేసింది. జూలై ఆగస్టు 2025 విద్యా సంవత్సరం నుంచి ఈ కోర్సులపై నిషేధం వర్తిస్తుందని పేర్కొంది. సైకాలజీ, మైక్రోబయాలజీ, ఆహార పోషణ విభాగం, జీవశాస్త్రం, క్లినికల్ న్యూట్రిషన్ సహా ఆరోగ్య సంరక్షణ కోర్సులన్నింటిపై నిషేధం విధించినట్లు యూజీసీ తెలిపింది. 24వ దూర విద్యా సంస్థల సిఫార్సు మేరకు జూలై 23 జరిగిన యూజీసీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుని, మనం ఒక్కసారి కనుక చూస్తే ఆహార పోషణ ఏదైతే ఉందో, ఆహార పోషణ విభాగం ఏదైతే ఉందో, న్యూట్రిషన్ సంబంధించిన దీన్ని పూర్తిగా ఆన్లైన్ సిస్టమ్, ఆన్లైన్ కోర్సుని నిషేధించిన నేపథ్యంలో దీని లోతుపాతుల్ని చర్చించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కావచ్చు, వైద్య ఆరోగ్య సంబంధించిన కమిషనర్ కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, వీళ్ళందరూ కూడా మరొక్కసారి డైటీషియన్లకు ఉన్న ప్రాధాన్యత, ఆన్లైన్ కోర్సుల వల్ల జరుగుతున్న నష్టాలు, నేరుగా డైటీషియన్ కోర్సు చేసిన నిరుద్యోగుల పరిస్థితి, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని ఇప్పటికైనా నిజమైన డైటీషియన్లను ప్రభుత్వ ఆసుపత్రులు, బోధనాసుపత్రుల్లో నియమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.